విలక్షణ నటుడు ఫహద్ ఫాజిల్ యాక్షన్ కామెడీ చిత్రం ఆవేశంతో తన కెరీర్లో బిగ్గెస్ట్ హిట్ అందుకున్నాడు. ఈ చిత్రం బాక్సాఫీస్ని ఒక రేంజ్లో షేక్ చేసింది. ఇప్పటి వరకు ఆవేశం నూట యాభై కోట్లకు పైగా గ్రాస్ వసూళ్లను సాధించి సత్తా చాటింది. దీనికి పోటీగా స్టార్ కాస్టింగ్ ఉన్న వర్షంగల్కు శేషం బరిలో నిలిచిన ఆవేశం దూకుడు ఏమాత్రం తగ్గటం లేదు. తాజాగా ఆవేశం చిత్రం ఓటీటీలోకి అడుగుపెట్టింది. ప్రస్తుతం అమెజాన్ ప్రైమ్ వీడియోలో మలయాళంలో ఈ చిత్రం అందుబాటులో ఉంది. ఆవేశం డిజిటల్ హక్కులు మాలీవుడ్లోనే అత్యధిక ధరకు అమెజాన్ కొనుగోలు చేసింది. ఇందుకోసం ముప్పై ఐదు కోట్లు ఖర్చు పెట్టింది. థియేటర్లో రిలీజ్ అయిన ఇరవై ఎనిమిది రోజులకే ఈ చిత్రం ఓటీటీలోకి అడుగుపెట్టింది. అయితే ఈ సినిమా డబ్బింగ్ వర్షన్ గురించి ఇంకా ఎలాంటి సమాచారం లేదు. జిత్తు మాధవన్ ఆవేశం చిత్రాన్ని డైరెక్ట్ చేశారు. ఈ చిత్రంలో రోషన్ షానవాస్, మిథున్ జయశంకర్, సజిన్ గోవు, మాన్సర్ అలీ ఖాన్ కీలక పాత్రలు పోషించారు. Anwar Rasheed Entertainments, Fahadh Faasil and friends సంయుక్తంగా ఈ చిత్రాన్ని నిర్మించాయి. సుశీన్ శ్యామ్ సంగీతం అందించారు. ఓవరాల్గా లిస్టులో ఈ ఏడాది మాలీవుడ్లో అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రాల జాబితాలో ఆవేశం మూడో స్థానంలో ఉంది. ఈ జాబితాలో manjummel బాయ్స్ అగ్రస్థానంలో ఉంది. ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా రెండు వందల నలభై రెండు పాయింట్ ఐదు కోట్లు కొల్లగొట్టింది. ఆ తర్వాత పృథ్వీరాజ్ సుకుమారన్ ప్రధాన పాత్రలో నటించిన ఆడు జీవితం నూట యాభై ఏడు కోట్లతో రెండో స్థానంలో నిలిచింది. నూట యాభై కోట్లకు పైగా వసూళ్లతో ఆవేశం మూడో స్థానంలో ఉంది. ఇక ప్రేమలు నూట ముప్పై ఆరు కోట్లు సాధించి నాలుగో స్థానంలో ఉంది. ఇక వర్షంగల్కు శేషం ఎనభై కోట్లతో ఐదో స్థానంలో ఉంది. అలాగే మెగాస్టార్ mammootty నటించిన bramayugam చిత్రం యాభై ఎనిమిది కోట్లు కొల్లగొట్టి ఆరో స్థానంలో నిలిచింది. ఇలా ఈ ఏడాది సగం పూర్తి కాకముందే ఆరు బ్లాక్ బస్టర్లు కొట్టేసింది మాలీవుడ్. ఇప్పటి వరకు ఏ ఇండస్ట్రీలో కూడా ఈ ఏడాది ఇంత సక్సెస్ రేట్ లేదు. కానీ మలయాళంలో రిలీజ్ అయిన ప్రతి సినిమా దాదాపు సత్తా చాటుతోంది. అందులో మలయాళంతో పాటు ఇతర భాషల్లో డబ్ చేసి వీటిని రిలీజ్ చేస్తున్నారు. ఓటీటీలో కూడా ఈ చిత్రాలకి మంచి క్రేజ్.